Tenali double horse రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart, Tenali.
Tenali Chinaravaru పార్కులోని వ్యాయామశాలకు సుమారు 6 లక్షల రూపాయల విలువైన పరికరాలు ఏర్పాటు చేయగా రాష్ట్ర మంత్రి nadendlamanohar పరికరాలను ప్రారంభించారు. పట్టణ ప్రముఖులు నటరాజ్ జ్యువెలరీ మార్ట్ అధినేత కొత్తమాస కుమార్ తండ్రి మాజీ మున్సిపల్ చైర్మన్ కొత్తమాస తులసీదాస్ జ్ఞాపకార్థం ఈ కార్యక్రమం చేపట్టారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి nadendlamanohar వ్యాయామశాలను లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా పార్కులో శిథిలావస్థకు చేరుకున్న పరికరాల స్థానంలో కొత్తగా ఏర్పాటు చేసి సందర్శకులు సౌకర్యంగా ఉండేలా చూడమని మంత్రి nadendlamanohar అధికారులను కోరారు. తండ్రికి తగ్గ వారసుడిగా కొత్తమాస కుమార్ను పలువురు అభినందించారు. శరన్నవరాత్రుల సందర్భంగా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి nadendlamanohar సతీ సమేతంగా తెనాలి బోస్ రోడ్లోని ప్రఖ్యాతిగాంచిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవాలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ పాలకవర్గం మంత్రి మనోహర్ దంపతులకు ఘన స్వాగతం పలికారు. అదేవిధంగా శివాజీ చౌక్లోని కాళీమాత దేవాలయం, నందులపేటలోని సాయిబాబా మందిరాలను మనోహర్ సందర్శించి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మాజీ కౌన్సిలరు, వీవర్స్ అసోసియేషన్ మాజీ అధ్యక్షురాలు శ్రీమతి దామర్ల విజయరాణి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి nadendlamanohar సమక్షంలో జనసేన పార్టీలో చేరారు. తెనాలిలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక ఘనంగా నిర్వహించారు. కొత్తపేటలోని రామకృష్ణ కవి కళాక్షేత్రంలో జరిగిన కార్యక్రమంలో గుంటూరు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, ఎస్పీ సతీష్ కుమార్ తదితర జిల్లా అధికారులందరూ కూడా పాల్గొని వివిధ సమస్యలపై ప్రజల నుండి వచ్చినటువంటి అర్జీలను స్వీకరించారు.